ఈ ముక్కలు అట్టుకుని మూడు మొక్కలు అట్టుకుని అంటాడు, నీ పౌలు గారు అబద్ధికుడు, ఈయనకి అబద్ధం ఆడటమే ఇష్టం, ఈయన అబద్ధానికి జనకుడు, మీరు అబద్ధికుడిని మీరు ఫాలో అవుతున్నారు, ఆయన చెప్పిన మాటలు వింటున్నారు మీరు అని చెప్పడం మొదలెట్టాడు. ఆయనకి ఎందుకు ఈ మాటలు అర్థం కాలేదు అంటే, అతడు చదువుతున్నాడు కానీ ఈ మాటలు అతనికి అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదంటే అతడు పరిశుద్ధాత్మతో నింపబడినవాడు కాదు, అతనికి పరిశుద్ధాత్మ సహాయము లేదు. మరి ఏంటి దాంట్లో ఉన్న అర్థం అంటే, అది పరిశుద్ధాత్మను పొందుకున్న వాడికి అర్థమవుద్ది. మీకు జాగ్రత్తగా మూడు విషయాలు చెప్తాను చూడండి. ఒకటి, పౌలు గారు అంటాడు, నేను యూదులను అంటాడు. యూదుడు అంటే యూదా దేశానికి చెందినవాడు. యూదా దేశం అంటే ఇశ్రాయేలు ఎంతమంది అండి? మొత్తం ఎన్ని గోత్రాలు? పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాలు రెండు రాజ్యాలుగా విడిపోయారు. పది గోత్రాలేమో ఇశ్రాయేలీలు, రెండు గోత్రాలేమో యూదా దేశం. యూదా దేశంలో ఎన్ని గోత్రాలు ఉన్నాయి? రెండు గోత్రాలు ఉన్నాయి. ఇశ్రాయేలు దేశంలో ఎన్ని గోత్రాలు ఉన్నాయి? పది గోత్రాలు ఉన్నాయి. నేను యూదుడను అంటే దాని అర్థం ఏంటంటే నేను యూదా దేశానికి చెందినవాడను అని అర్థం. నేను బెన్యామీనీయుడను అన్నాడు రెండవది. బెన్యామీను అంటే యూదా దేశంలో ఉన్నటువంటి రెండు గోత్రాలలో ఒక గోత్రమైన బెన్యామీను గోత్రానికి చెందినవాడను అని అర్థం. అప్పుడు మూడవది ఏమంటాడైనా, నేను రోమీయుడను అంటాడు. రోమీయుడను అంటే అర్థం ఏంటంటే, యూదా దేశం అప్పుడు యూదా దేశంగా లేదు. యూదా దేశము పౌలు గారు వచ్చేసరికి ఏమైపోయిందంటే యూదా దేశం అంతా కూడా రోమా పరిపాలన కిందకి వెళ్ళిపోయింది. రోమా పరిపాలిస్తుంది. ఇప్పుడు రోమా పరిపాలిస్తుంది కనుక, రోమా ప్రభుత్వం పరిపాలిస్తుంది కనుక రోమా ప్రోవిన్స్ కింద ఉన్న వారందరికీ రోమా పౌరసత్వాన్ని ఇస్తుంది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, అతడు యూదా దేశానికి చెందినవాడు, యూదా దేశంలో బెన్యామీను గోత్రానికి చెందినవాడు. యూదా దేశం రోమా ప్రభుత్వం కింద ఉంది కనుక అతడు రోమా పౌరసత్వాన్ని కలిగి, ఇందులో తప్పేం లేదు. కానీ అతడు ఏంటంటే పెద్ద ఏదో సాధించానని పెద్ద సాధించిన వాడిగా ఆ మాట చెప్పుకున్నాడు. కానీ అతనికి పరిశుద్ధాత్మ సహాయం ఉండుంటే, పరిశుద్ధాత్ముడు అతనికి సహాయం చేసి ఉంటే ఖచ్చితంగా అతనికి వాక్యము అర్థమయ్యేది. దేవునికి స్తోత్రం. అందుకని వాక్యం వినేటప్పుడైనా, వాక్యాన్ని ధ్యానం చేసేటప్పుడైనా, వాక్యం చదివేటప్పుడైనా ఏదో సాధారణమైన మనుషులు వచ్చినట్లుగా, ఏదో సీరియల్కి వెళ్ళేటప్పుడు వచ్చినట్లుగా, లేకపోతే ఏదో సినిమా చూడటానికి వెళ్ళి వచ్చినట్లుగా, లేకపోతే ఏదో పిచ్చాపాటి మాట్లాడుకోవడానికి వెళ్ళి వచ్చినట్లుగా మనం శుభ్రంగా బయలుదేరి వచ్చేయటం కాదు. వచ్చే ముందు మనం ఏం చేయాలంటే, ప్రభువా నాతో మాట్లాడు, నీ వాక్యం నాకు అర్థమయ్యేటట్లు చేయండి నాయన, అర్థం చేసుకునే మనస్సు నాకు ఇవ్వండి నాయన, నీ ఆత్మతో నన్ను నింపండి ప్రభువా అని ప్రార్థన చేసి రావాలి. అలా ప్రార్థన చేసుకుని ప్రభు సహాయాన్ని తీసుకుని వస్తే ఇక్కడ సేవకుడు చెప్పే ప్రతి మాట మనకి చక్కగా అర్థమవుతుంది. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ పరిశుద్ధాత్ముడు చేసేటువంటి రెండవ పని, మొట్టమొదటిది మనం సత్యములోనికి నడిపిస్తాడు. రెండవలో సత్యములో నడిపించడానికి ఆయన చేసే పని, మనం నడిపించడానికి, మనం బలపరచడానికి, మనం స్థిరపరచడానికి ఆయన చేసే పని ఏంటంటే ఆయన బోధిస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇక మూడవ పని, ఆ పరిశుద్ధాత్ముడు చేసేటువంటి మూడవ పని ఏంటో మనం నేర్చుకుందాం. చూడండి, పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలోని రెండవ మాటను మనం చదువుకుందాం. బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. దేవునికి స్తోత్రం చెబుదాం. యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక పర్యాయాలు అనేక విషయాలు చెప్పాడు శిష్యులకి. చెప్పినప్పుడు వాళ్ళకట వాళ్ళకి ఆయన బోధించినప్పుడు వాళ్ళకి అర్థమయ్యేది కాదు. అర్థమవడం అంటే మనసులో పెట్టుకునేవారు అంతే. ఈ మాట ఇక్కడ ఎందుకన్నాడు ఈయన అని అర్థమయ్యేది కాదట. కానీ ఆ మాట వాళ్ళకి ఎప్పుడు అర్థమయ్యేదంటే ఆయన చెప్పిన పని జరిగినప్పుడు వారికి అర్థమయ్యేదట. దేవునికి స్తోత్రం చెబుదాం. అంటే ఎప్పుడు ఎందుకు అర్థమయ్యేదంటే దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి బోధ ఆ సందర్భాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేసేవాడంటే జ్ఞాపకం చేసేవాడు. ఇదిగో పలానాసారి పరిశు యేసు ప్రభు వారు ఈ మాట చెప్పాడు కదా, ఇదిగో ఇలా జరిగింది చూడు అని జ్ఞాపకం చేస్తే అప్పుడు యేసు ప్రభుల వారు వారికి బాగా అర్థమయ్యేవాడట. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మీకు ఇంకో మాట కూడా జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు మనకు ఉన్నట్టుగా బైబిల్ లేవండి. అప్పుడు శిష్యుల కాలంలో బైబిల్ లేవు, బైబిల్ లేదు. ధర్మశాస్త్రం ఉండేది, అది కూడా అందరికి అందుబాటులో ఉండేది కాదు. కానీ ఈరోజు మనం అందరం బైబిల్ పట్టుకుని వాక్యం చెబుతున్నాం, బైబిల్ పట్టుకుని బైబిల్ వింటున్నాం, పాస్టర్ గారు చెప్పింది చెప్పినట్లు ఉందా లేదని మనం చేసుకు చూసుకుంటున్నాం. కానీ ఆ రోజులు అలా లేదు. ఆ రోజుల్లో శిష్యులు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి వారు బోధిస్తూ ఉండేవారు. వారు వాక్యాన్ని బోధిస్తూ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండేవారు. మరి ఎలా చెప్పారా అంటే కొన్ని సంవత్సరాలుగా చెప్పారు. ఎలా చెప్పగలిగారంటే ఒకే ఒకటి కారణం, వారు విన్నటువంటి బోధలన్నీ, యేసు వారు చెప్పిన బోధలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఏం చేశాడు? జ్ఞాపకం చేస్తూ ఉండేవాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఏం చేసేవాడు? జ్ఞాపకం చేసేవాడు. నన్ను ఈ మాటలు చెప్పరమండి. ఈరోజు ఒక విశ్వాస జీవితంలో కూడా, ప్రతి విశ్వాస జీవితంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాడు. ఎందుకు జ్ఞాపకం చేస్తాడు?
ఎప్పుడు జ్ఞాపకం చేస్తాడు? నీకు అవసరమైన ప్రతిసారి వాక్యాన్ని దేవుడు నీ హృదయంలో మరలా. ఉదాహరణ చెబుతాను చూడండి. కొన్ని కొన్ని పర్యాయాలు మనం ఏదైనా తప్పిదం చేయడానికి మనం మనం పురుకొల్పుకుంటూ ఉంటాం, పాపం చేయడానికి పురుకొల్పబడతా ఉంటాం, శాపభరితమైన జీవితాన్ని జీవించినట్టు పురుకొల్పబడతా ఉంటాం. యవ్వనులు తప్పక త్రొట్టిల్లుదురని వాక్యం చెప్పినట్లుగా ఒక్కొక్కసారి త్రొట్టిల్లిపోతూ ఉంటాం శాపంలోనికి, పాపంలోనికి. అటువంటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే, అయ్యా నువ్వు చేసేటువంటి పని తప్పు, నువ్వు నడిచే నడక తప్పు, నువ్వు చేసే పని తప్పు అని పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే వాక్యాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే వాక్యాన్ని గుర్తు చేస్తూ ఉంటాడో ఆ వాక్యాన్ని బట్టి మనం నిలబెట్టుకోవడానికి, మనం పడిపోకుండా జారిపోకుండా నిలబడడానికి అవకాశం కలుగుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం ఒకసారి. నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకుని వారిగాను మిమ్ములను చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగట? నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టలను అనుసరించే వారిగాను నా విధులను గైకునే వారిగాను మిమ్మలను చేస్తా. అంటే పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవాడు ఏం కలిగి ఉంటాడంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే దేవుని యొక్క వాక్యంలో ఒక మాట ఉంటుంది చూడండి, ఒక చక్కటి మాట. అపోస్తులైన యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, యోహాను పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చక్కటి మాట ఉంటుంది. దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడును పాపము చేయుడని ఎరుగుదము, దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకును గనుక దుష్టుడు వానిని ముట్టడో. దేవునికి స్తోత్రం. దేవుని మూలంగా పుట్టినవాడు ఏం చేయడట? పాపం చేయడు. దేవుని మూలంగా పుట్టినవాడంటే ఎవడో? పునర్జన్మ సంబంధమైన స్నానాన్ని తీసుకున్నవాడు. పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే ఏంటి? ఒకసారి నీకోదేమో అనేటువంటి వాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాయా, నేను పరలోక రాజ్యం చేరాలంటే ఏం చేయాలంటే నువ్వు మరలా బ్రతకాలి, మరలా పుట్టాలి అంటాడు. అయ్యా ముసలోనైనా నేను తల్లి గర్భంలోకి వెళ్ళి ఎలా పుట్టగలనంటే, అయ్యా అలా కాదు, నీటి మూలంగా కానీ ఆత్మ మూలంగా కానీ ఆత్మ మూలంగాను నీటి మూలంగా నువ్వు తిరిగి జన్మించాలంటాడు. అలా తిరిగి జన్మించిన వాడు దేవుని వల్ల పుట్టినవాడు అంటాడు. అంటే దేవుని వల్ల పుట్టినవాడు అంటే బాప్తిస్మము పొందినవాడు. బాప్తిస్మం పొందినవాడు ఎందుకు పాపం చేయడంటే, బాప్తిస్మం పొందిన వానికి ఒక వరం ఇవ్వబడుతుంది. చూడండి ఆ మాట చదువుదాం. అపోస్తుడైన పౌలు ఆ అపోస్తుల కార్యగ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం, రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు. బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కరికి దేవుడు ఏ వరాన్ని ఇస్తాడు? పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కరిలో ఎవరుంటారు? పరిశుద్ధాత్ముడు నివాసం ఉంటాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నివాసం ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు అంటే, ఇక్కడ యెహెజ్కేలు చెప్పినట్లుగా ఆయన కట్టడలను, ఆయన విధులను గైకునేటట్లు చేస్తాడు, ఆయన మాట వినేటట్టు చేస్తాడు, ఆయనకు లోబడేటట్టు చేస్తాడు, ఆయన అనుసరించేటట్టు చేస్తాడు, ఆయన వెంబడించేటట్టు చేస్తాడు, ఆయన మాటకు లోబడేటట్టు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎవడైతే ఆత్మను అనుసరించి జీవిస్తాడో వాడు ఎప్పటికీ పాపము చెయ్యలేడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆయన మాట వినేవాడు, ఆత్మచేత నడిపించబడేవాడు ఎప్పటికీ పాపం చేయలేవాడు. ఒకవేళ ఛాయ చేతులు చేతల్లో జారిపోవచ్చు, జారిపోయినంత మాత్రం పాపం పడినట్టు కాదు, కానీ జారినప్పటికీ కాలు నిలబెట్టుకునే ధన్యత ప్రభు వాడికి ఇస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. జాగ్రత్తగా ఆలోచన చేస్తే పాపము చేయడు. ఆత్మ లేని వాడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? పాపంలోనే బ్రతుకుతాడు. ఎందుకు బ్రతుకుతాడు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుల పౌలు చేత మాట రాపిస్తాడు, మీలో ఉన్నటువంటి ఆత్మను ఆర్పకుడి అంటాడు. పరిశుద్ధాత్మను ఏం చేయకూడదు? ఆర్పేయకూడదు. ఆర్పడం అంటే అర్థం ఏంటి? ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు చెప్తూ ఉంటాడో, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉంటాడో, మనం ఏమంటాం తెలుసా? చనోర్మి నీకేం తెలియదు మాట్లాడుకోరుకు అంటాం. కొన్ని కొన్ని పర్యాలు అంటారు, ప్రభువా ఈ ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని అయినా నా పని చక్క పెట్టుకుని వచ్చేస్తాను, ఒక ఐదు నిమిషాలు అయినా కళ్ళు మూసుకొని అయినా ఒక కేజీ వంకాయలు కోసేసుకుంటాను. అక్కడికి ప్రభు చెబుతుంటాడు, ఏయ్ నువ్వు నడిచే మార్గమో సరైనది కాదు, నువ్వు చేసే పని సరైనది కాదు, పరిశుద్ధాత్మ చెబుతుంటాడు. కానీ మనం ఏం చేస్తామంటే పరిశుద్ధాత్మను ఏం చేస్తుంటామంటే ఆర్పేస్తూ ఉంటాం, అనగొట్టేస్తూ ఉంటాం, పరిశుద్ధాత్మ దుఃఖపరుస్తూ ఉంటాం. అటువంటప్పుడు ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు చెప్తాడు. ఇక పరిశుద్ధాత్ముడు తర్వాత నీకు ఇక చెప్పడం మానేస్తాడు. ఇక నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు చల్లారిపోతాడు. ఇక నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు పనిచేయటం మానేస్తాడు. నీలో ఉన్న పరిశుద్ధాత్మ వరం తీసివేయబడుతుంది. చూడండి, పరిశుద్ధాత్మ వరం తీసివేయబడితే ఏం జరుగుతుందో ఒక మాట చదువుతాం చూడండి. సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయింది. జాగ్రత్తగా వినాలి. యెహోవా ఆత్మ ఏమైంది? సౌలును విడిచిపోయాడట పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకు విడిచిపెట్టాడో మనం నేర్చుకుంటే అనేక పర్యాయాలు దేవుడు చెప్పిన మాట వినటం మానేసి సౌలు తన ఇష్టానుసారంగా బ్రతికాడు.
సౌలు జీవితంలో అనేక పర్యాలు దేవునికి అవిధేయుడయ్యాడు. యాజకుడు చేయాల్సిన పని చేశాడు. ఇంకేం చేశాడండి? దేవుడు చేయొద్దన్న పని చేశాడు. ఇంకా చూస్తే ఆ యొక్క జనాలకు భయపడి జనాలకు భయపడి జనాల మాట విని తన ఇష్టానుసారంగా బ్రతికాడు. ఇలా చూసుకుంటే ఇశ్రాయేలు దేవుడి మీద ఆధారపడడం మానేసి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మీద ఆధారపడడం మానేసి మనుషుల మీద ఆధారపడడం మొదలుపెట్టాడు. కనుక యెహోవా ఆత్మ సౌలును విడిచిపెట్టేశాడు. అయితే ఇప్పుడు సౌలుని పరిశుద్ధాత్మ వదిలిపెట్టేస్తే పెద్ద నష్టమేముంది? అక్కడ రాస్తాడు చూడండి, యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరపించిందట. దేవునికి స్తోత్రం. సౌలులో ఉన్న పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే ఖాళీ చేసేసాడో సౌలు ఇల్లుని, ఇప్పుడు ఎవడొచ్చాడు? యేసు ప్రభులు వారు ఒక ఉపమానం చెప్తాడండి. ఏమనంటే, ఒక ఇల్లట ఓడ్చబడి అంత సిద్ధ అమర్చబడి ఉందట. ఇంతకుముందు వదిలేసినటువంటి దురాత్మ ఒకడు వచ్చి ఇల్లు ఎలా ఉందో చూద్దామని చూస్తే అది ఓడ్చబడి సిద్ధపడి అమర్చబడి ఉందట. అప్పుడు వీడు ఏం చేశాడట? వీడికంటే దుర్మార్గులైన ఏడుగురు ఆత్మల్ని తీసుకొచ్చి అందులో ప్రవేశించాడట. అలాగన ఇప్పుడు ఈ సౌలులో పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే దూరం అయిపోయాడో, దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే దూరం అయిపోయాడో, పరిశుద్ధాత్ముని యొక్క ఆత్మశక్తి ఎప్పుడైతే ఆ సౌలులో లేకుండా పోయిందో, సౌలు యొక్క హృదయం ఖాళీ అయిపోయింది, సౌలు శరీరం ఖాళీ అయిపోయింది. అప్పుడు అపవాది మెల్లగా ఆ యొక్క సౌలులో ప్రవేశించాడు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. నీలో పరిశుద్ధాత్మను ఆర్పేసుకుంటే, నీలో ఉన్న పరిశుద్ధాత్మను చంపేసుకుంటే, నీలో ఉన్న పరిశుద్ధాత్మను పోగొట్టుకోగలిగితే, నీలో ఉన్న పరిశుద్ధాత్మను నిన్ను విడిచిపెడితే నీ దగ్గరికి వచ్చేది ఇక దయ్యాలే తప్ప దేవుని శక్తి కాదు. నమ్మినవారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ మనతో ఉన్నంతసేపు, దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నంతసేపు, దేవుని బలము మనతో ఉన్నంతసేపు, దేవుని యొక్క శక్తి మనతో ఉన్నంతసేపు ఏ దురాత్మ మన యొద్దకు రాలేడు. అందునే యోహాను రాసినటువంటి పత్రికలు ఎంత మనం చదువుకున్నాం. చక్కగా అంటాడు చూడండి ఆ మాట, దేవుని వల్ల పుట్టినవాడు ఏ పాపము చేయలేడో, పుట్టినవాడు పాపము చేయడని ఎరుగుదము. దేవుని మూలంగా పుట్టినవాడు తను భద్రం చేసుకున్న గనుక దుష్టుడు వారిని ముట్టడా. దేవునికి స్తోత్రం. అంటే నేను దయ్యం పట్టుకుంటుందంటే, నేను దురాత్మలు వెలిపిస్తున్నా ఏడిపిస్తున్నారంటే, దురాత్మలు నిన్ను పట్టుకుని పీడిస్తున్నాడు, దాని అర్థం ఏంటి? నీలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు, నీలో దేవుని శక్తి లేదు, నీలో పరిశుద్ధాత్మ అభిషేకము లేదు. నువ్వు దీని అంతటిని పోగొట్టుకున్నావు కనుకనే నీ ఇల్లు ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న ఇంటిలోనికి దురాత్ముడు ప్రవేశిస్తున్నాడు. మీకు మంచి మాట చెప్తాను. చీకటి వేళ, రాత్రి వేళ మనం ఇంట్లో లైట్ వేసుకుంటాం.
ఆ లైట్ కట్టేస్తే ఏమవుతుందండి? నువ్వు రమ్మన్నావా చీకటిని? చెప్పట్లేదు బాబా. రమ్మన్నావా? మనం రమ్మనకపోయినా చీకటి వెలుగును ఆపేసుకుంటే, లైట్ ఆర్పేస్తే చీకటి వచ్చేది. ఆత్మను ఆర్పుకుంటే దురాత్మ వచ్చేది. మూడవది దేవుని యొక్క వాక్యం చెబుతుంది, పరిశుద్ధాత్మను మనం ఆర్పుకోకూడదు. ఆయన మనకు బోధిస్తాడు, బోధించిన వాటిని మనకు జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం చేసి ఆయన అనుసరించి నడిచేటట్టు చేస్తాడు, ఆయన ఆజ్ఞలు అనుసరించేటట్టు చేస్తాడు, ఆయన వాక్యంలో ఉండేటట్టు చేస్తాడు, ఆయనకి ఇష్టలుగా మనల్ని చేస్తాడు, ఆయన సద్ది ఆయన కొరకు సిద్ధపడేవారుగా చేస్తాడు, ఆయన కొరకు మనల్ని ఏర్పాటుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఆయన మాటకు లోబడకపోతే, ఆయన మాటకు విధేయులు కాకపోతే మనం దురాత్మ చేతకు చిక్కుకునే వారంగా ఉంటాము. ఇక మూడవది, మొట్టమొదటిది ఆయన సత్యంలోనికి నడిపిస్తాడు. రెండవది ఆయన ఏం చేస్తాడు? బోధ చేస్తాడు. మూడవది ఆయన ఏం చేస్తాడు? ఆయన బోధించిన వాటన్నిటినీ మనకు జ్ఞాపకం చేసి మనల్ని స్థిరపరిచి నిలబడతాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇక నాలుగవది యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి నాలుగో మాట ఆయన ఏం చేస్తాడు? నాలుగవ అధ్యాయము పదిహేడో పదహారో వచనంలో చూస్తే అక్కడ అంటాడు చూడండి, నేను తండ్రిని వేడుకుందును మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపయగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఇక్కడ అంటాడు పద్నాలుగు పదహారు పద్నాలుగు పదహారు అక్కడ అంటాడు, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త. ఆ పరిశుద్ధాత్మనికి దేవుడు యేసు ప్రభువు పెట్టిన మరొక పేరు ఏంటంటే ఆదరణకర్త. ఇరవై ఆరో వచనం చూడండి, అక్కడ రాస్తాడు ఆదరణకర్త. పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు రెండో మాటలో, నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడో. నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ యొద్దకు రాడో. పరిశుద్ధాత్ముడు నాలుగో పని, యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి నాలుగో పని ఏంటంటే, ఆయన చేసే పనిలో నాలుగో పని ఏంటంటే ఆయన ఆదరణకర్తగా ఉంటాడు, ఆయన ఆదరించేవానిగా ఉంటాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏం చేస్తాడండి ఆయన? ఆదరిస్తాడు. ఎలాగ ఆదరిస్తాడో ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎవరైనా మన ఇంట్లో, ఉదాహరణ చెప్తాను, మన కుటుంబంలో ఎవరైనా మన ప్రియులు, మన తల్లిదండ్రులు, మన తోబుట్లో, మన చోటువారో మరణించారనుకోండి, ఎంత వేదన ఉంటుందో, ఎంత వేదన, ఎంత భయంకరమైన బాధ ఉంటుందో. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, పైన పదహారు పదిహేడు వచనాల్లో రాస్తాడు పద్నాలుగు అధ్యాయంలో, నేను మిమ్మల్ని అనాథులుగా విడవను, మీ యొద్దకు వత్తును అంటాడు. ఆయన వచ్చి ఏం చేస్తాడు?
ఆయన వస్తే మనకు బోధిస్తాడు, బోధించిన వాటిని జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం చేస్తూ ఆయన ఏం జరుగుద్ది? వాక్యాన్ని జ్ఞాపకం చేస్తే ఏం జరుగుద్ది? మనకు ఆదరణ కలుగుతుంది. ఎలాంటి ఆదరణ కలుగుతుంది? మీకు మంచి మాట చెప్తాను. మా తండ్రి గారు చనిపోయే సమయానికి నాకు ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు. తమ్ముడు వాళ్ళందరూ చదువుకుంటున్నారు. అశోక్ చదువుకుంటున్నాడు, ప్రవీణ్ చదువుకుంటున్నాడు, ఆగ్నేష్ చదువుకుంటుంది, అందరూ చదువుకుంటున్నారు. వాళ్ళ చదువులన్నీ, ఆ బాధ్యతలన్నీ నా మీదే ఉన్నాయి. అమ్మ బాధ్యత నా మీద ఉంది, సంఘం బాధ్యత నా మీద ఉంది. సరైన గృహం లేదు. సరైన గృహం లేదంటే అసలు గృహమే లేదు, మందిరాలు లేవు, ఏ పరిస్థితి లేదు, అసలు ఏమీ లేవు, అన్నీ శూన్యం. జనం మాత్రమే ఉన్నారు. సంఘం మూడు సంఘాల మీద కలిపి ఒక అరవై మంది డెబ్బై మంది ఉంటారు అంతే. అన్ని సంఘాలు కలిపి ఒక సంఘ పాత చర్చిలో పట్టేసేవారు, మూడు సంఘాలు కలిపి అంతమందే ఉండేవారు. ఆదాయం లేదు, సంపద లేదు, పరిస్థితి అగమ్యగోచరం, ఏం చేయలేని పరిస్థితి. కానీ దేవత దేవుడు నన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఆదరించడం మొదలుపెట్టాడు. ఎలాగో తెలుసా? నేను నిన్ను విడిచిపెట్టను, నేను నీకు తోడై ఉంటాను, నిన్ను నడిపించేవాడును, నిన్ను బలపరిచేవాడును. మీ తండ్రి గారు ఎక్కడికి పోలేదు, ఆయన దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఒకరోజు నీ తండ్రిని చూస్తావు, నువ్వు వేదన పడక్కర్లేదు, నేను నడిపిస్తాను, నిన్ను బలపరుస్తాను అని మాటలు హృదయంలో ఎవరో మనల్ని బలపరుస్తున్నట్టుగా, ఎవరో నాకు తోడున్నట్టుగా, ఎవరో నన్ను స్థిరపరుస్తున్నట్టుగా, ఎవరో నా భుజం తట్టి నడిపిస్తున్నట్టుగా, ఎవరో నాకు ధైర్యం చెప్తున్నట్లుగా ధైర్యం కలుగుతుండేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఎవరైనా పక్కన ఉంటే ధైర్యంగా ఉంటుంది, ఎవరైనా పక్క లేకపోతే భయం వేస్తూ ఉంటుంది. ఈ కా ఈ పని ఎలా చేయాలి, ఈ పెళ్ళి ఎలా చేయగలము, ఈ కార్యక్రమం ఎలా చేయగలం, ఇంతమందిని ఎలా పోషించగలం, పిల్ల పెళ్ళి ఎలా చేయగలం, పిల్ల కట్నం ఎక్కడ తేగలం, లేకపోతే కుటుంబాన్ని ఎలా పోషించగలం, లేకపోతే అది ఎలా చేయగలం, ఇది ఎలా చేయగలం, అది ఎలా చేయగలం అని భయం పడుతూ ఉంటుంది. కానీ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు అనుకోండి, పరిశుద్ధాత్మ శక్తి చేత మనం నింపబడ్డాం అనుకోండి, ఆయన మనకు ధైర్యాన్ని ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మతో ఉన్నవాడు ధైర్యం తెచ్చుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని విడనాడే దేవుడు కాదు. అని అంటాడు, మీకు ధైర్యం రావడానికి, మీకు ఆదరణ కలగడానికి నేను పరిశుద్ధాత్మని ఇస్తాను, ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు నాలుగో విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఆదరించేవాడై ఉన్నాడు. ఆయన నాలుగు పనులు చేస్తాడు. మొదటి పని, మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. రెండవది, ఆయన బోధిస్తాడు. మూడవది, జ్ఞాపకం చేస్తాడు. నాలుగవది, ఆయన మనలను ఆదరిస్తాడు. అలాంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి సమాధానము మనందరం కొని పొందుకొని మనం జీవించుదుము గాక. తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. అయ్యా, నాకు భయం వేస్తుందంటే నాలో నీ ఆత్మ లేరేమో నాయన, నాలో నీ ఆత్మనివ్వండి ప్రభు, నీ ఆత్మతో నింపండి ప్రభు, నీ ఆత్మతో నింపండి.
పరిశుద్ధాత్మను కలిగి ఉంటే ధైర్యం కలిగి ఉంటామని వాక్యం సెలవిచ్చావు. ధైర్యమైన మనస్సును మాకు దయచేయండి ప్రభువా. ధైర్యమైన ఆత్మను మాకు దయచేయండి ప్రభువా. ఓ నాయన, మీరు బోధించండి, మాకు బోధనలు నేర్పించండి, వాక్యాన్ని నేర్పించండి నాయన. నీ వాక్యాన్ని మాకు జ్ఞాపకం చేయండి ప్రభువా. మమ్మల్ని నడిపించండి ప్రభువా, మమ్మల్ని స్థిరపరచండి ప్రభువా. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి ప్రభువా. నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి నాయన. నీ ఆత్మ బలముతో మమ్మల్ని నింపండి ప్రభువా. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి ప్రభువా. నీ ఆత్మ లేనివాడు నీవాడు కాదన్నావు నాయన. అయమాలో నీ ఆత్మను కుమరించండి ప్రభువా. నీ ఆత్మశక్తిని మాకు దయచేయండి ప్రభువా. మీరే మహిమ పొందండి నాయన. ప్రభువా, యువతని కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి కుటుంబంలో నెమ్మదిని, సంతోషం మీరు దయచేయండి. నీ కృపచేత బలపరచండి ప్రభువా. అయా, నువ్వు ఆదరణకర్తగా ఉండి వారిని ఆదరించండి నాయన. ధైర్యమైన మనస్సు వారికి దయచేయండి. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందండి. ఆత్మకార్యాలు జరిగించమని పరిశుద్ధాత్మదేవా, ప్రతి ఒక్కరితో మీరు ఉండండి నాయన. వారికి నీ వాక్యమును బోధించండి నాయన. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.